అందరికీ అండి ఛానల్లోకి తిరిగి స్వాగతం జూన్ మాసంలో పంతొమ్మిదవ తేదీన వృషభ రాశి జాతికులు ఒక ప్రమాదకరమైన మనిషిని కలుస్తారు ఆ మనిషి వల్ల మీకు జరిగేది ఇదే ఆరు నూరైనా ఇలా జరగక మానదు ఈ రోజున గోచార రీత్యా ఎటువంటి మనిషిని అయితే తప్పక కలుస్తారు అయితే ఈ రోజున మీకు ఏం జరగబోతుంది ఎటువంటి ఫలితాలు అయితే కలగబోతున్నాయి తదితర అన్ని వివరాలు కూడా వీడియోలో తెలుసుకుందామండి వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వచ్చేద్దాం శ్రీ దుర్గాదేవి జ్యోతిషాలయం మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి మీ ముఖము ఫోటో చేయి పేరు వయస్సు గోత్రం వాట్సాప్ చేయండి ప్రేమ పెళ్లి ఉద్యోగం రాజకీయం విదేశీ ప్రయాణం ధనం లేకపోవడం భార్యాభర్తల మధ్య గొడవలు ఆస్తి తగాదాలు అప్పుల బాధలు స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలకైనా ఎటువంటి సమస్యలకైనా రోజులలోనే పరిష్కారం చూపబడును గురూజీ రాజు ఫోన్ నెంబర్ 9573058625 సిక్స్ మోసమైన కష్టం కలిగేది అయినా సరే మన మాటల వల్ల చేతల వల్లే ఏమిటి అంటూ షాక్ అయిపోతున్నారా మంచి చేస్తే మంచి వస్తుంది చెడు చేస్తే చెడే వస్తుంది కాని మంచి చేసినా చెడు వచ్చే కలియుగం ఇది ఇప్పటి కలియుగంలో ఎలా ఉంటుంది అంటే మనం బాగుపడకపోయినా సరే ఎదుటివారు వారు మాత్రం బాగుపడకూడదు ఇది ఖచ్చితంగా అసలైన సత్యం ఇదే మనిషి యొక్క అసలు స్వభావం ఇక ఈ కలికాలంలో అందరూ ఇలాగే మారిపోతున్నారు వారు బంధువులు కావచ్చు ఆత్మీయులు కావచ్చు అందరూ కూడా ఈ విధంగానే మారిపోతున్నారు ప్రతి ఒక్కరి ఒక చీకటి కోణమైతే దాగి ఉంటుంది అవసరాన్ని బట్టి అది సమయాన్ని బట్టి ఆకస్మిక పనులను బట్టి బయటకైతే వస్తూ ఉంటుంది ఇక ఈ రోజున మీ జీవితంలో కూడా అక్షరాల జరిగేదైతే ఇదే ఈ రోజు మీరు ఒక ప్రమాదకరమైన మనిషిని కలుస్తారు ముక్కోపి వారు మీకు అతి పెద్ద ప్రమాదం వారి వల్ల రాబోతుంది మేకవన్నే పుల్లెలాగా కనిపిస్తారు మీరు వారిని నమ్ముతారు వారు నమ్మరు వారి మాటలు ఆసరాగా తీసుకుని మీరు ఎన్నో పనులు చేశారు చేస్తున్నారు చేద్దాం అనుకుంటున్నారు అయితే వారి యొక్క అవసరత కావచ్చు వారికి కలిగిన కష్టం కావచ్చు మీ మీద ఉన్న కక్ష కూడా కావచ్చు ఈ రోజున ఆ మనిషి యొక్క స్వభావం ఎలా మారిపోతుంది ఎంతలా మారిపోతుందంటే ఒక రాక్షసుడిలాగా మారిపోవడం పక్కాగా జరుగుతుంది ఇక ఈ రాశి జాతకులు బంధాలకు అనుబంధాలకు ఇచ్చే ప్రాధాన్యత విషయంలో కాస్త జాగ్రత్త వహించండి హద్దులు పెట్టుకోండి ప్రతి బంధానికి కూడా మీరు ఒక హద్దు పెట్టుకోవాలి హద్దు మీరారు అంటే అది విషమే అవుతుంది ఈ విషయాన్ని గమనిస్తూ ఉండండి ఇక మీ జీవితంలో నిందలు ఆరోపణలు ఎంతగా బాధించినా ఆర్థిక పరిస్థితుల ప్రభావాన్ని అర్థం చేసుకుని ముందుకు సాగాల్సిన సమయం జీవితంలో వడిదుడుకులు వీరికి ఎక్కువగానే ఉంటాయి కానీ ఎదుటి వారికి సహాయం చేస్తూనే ఉంటారు మంచి చెడు అనేది తెలుసుకుని ఇక మీ యొక్క సహాయం అనేది వ్యర్థం కాకూడదని గుర్తుంచుకోండి జాగ్రత్త వహించండి కుటుంబ సభ్యురాలు అయినటువంటి ఒక మహిళ వల్ల కావచ్చు లేదా మీ స్నేహితురాలు కావచ్చు వారి వల్లనే రోజున చిక్కుల్లో పడతారు మీరు విన్నది నిజమే కావాలని ఈ రోజు మిమ్మల్ని ఇలా చేస్తారు వారికి సపోర్ట్ చేయాలని ఈ విధంగా మిమ్మల్ని మార్చబోతున్నారు కుటుంబ సభ్యులతో కావచ్చు ఇరుగు పొరుగు వారితో కావచ్చు ఈ రోజున గొడవలైతే పెరగబోతున్నాయి అది కూడా వారి వల్లే వారికి సపోర్ట్ చేయాలి అనే దురుద్దేశంతో బయట వ్యక్తులతో మీరు ఆవేశపూర్వకంగా మాట్లాడేలాగా మిమ్మల్ని రెచ్చగొడతారు మీకు సమస్యలైతే ఇది తెచ్చిపెడుతుంది సమాజంలో ఉన్న గౌరవం పోతుంది మీరు అవసరమైనటువంటి వ్యక్తులతో కూడా గొడవపడవచ్చు వారి వల్ల మీకు నష్టం కలగొచ్చు డబ్బు పోతే తిరిగి వస్తుంది కానీ గౌరవం పేరు ప్రఖ్యాతలు పోతే పరుగు పోతే తిరిగి పొందలేము కదండి చార్నాళ్ల వరకు ఈ మధ్య మోస్తూనే ఉండాలి ఇలాంటి తత్వం ఈ రాశి జాతికలకు ఎక్కువగా ఉంటుంది కాబట్టి ముఖ్యమైంది ఏదో మీదనే దెబ్బ కొట్టేందుకు ఒక స్త్రీ పగబట్టి ఇలా చేస్తోంది కాచుకు కూర్చోంది ఇక మిగిలిన అంశాలు చూస్తే వ్యాపారస్తులకైతే చాలా లాభసాటి అంశాలే కనిపిస్తున్నాయి వ్యాపార జీవితానికి సంబంధించి కూడా కీలక నిర్ణయం తీసుకోబోతున్నారు ఇక ఈ రోజున మీరు విష్ణు సహస్రనామ పారాయణం పఠించడం వల్ల అంత శుభం కలుగుతుంది సో ఫ్రెండ్స్ చూసారుగా ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి